హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. పంచదార బెల్లము ఏమీ లేకుండా, నెయ్యి నూనె ఏమీ వాడకుండా చాలా చాలా Healthy sweet recipe చూపిస్తున్నాను. 5 అంటే 5 నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి స్నాక్స్గా కూడా పెట్టేయచ్చు. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బాండీ తీసుకొని ఒక పావు కప్పు బాదం పప్పు తీసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ బాదం పప్పుని చక్కగా కదుపుకుంటూ వేయించుకోవాలండి. గింజ లోపల వరకు వేగుతుంది అప్పుడైతే సిమ్లో పెట్టుకుంటేనే. చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత ముప్పావు వంతు తర్వాత కొన్ని జీడిపప్పు కూడా వేసుకోవాలి, ఒక 10 నుంచి 15 వరకు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇవి వేయించుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి మార్చేసుకోండి. చక్కగా ఇవి చల్లారబెట్టండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకోవాలి, అంటే పుచ్చగింజలు వేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పుచ్చగింజలు కూడా చక్కగా వేగే వరకు వేయించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండు కొబ్బరి చిప్ప తీసుకోండి, నల్ల కొబ్బరి చిప్ప తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఎర్రదానికంటే. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మెజరింగ్ కప్లోకి తీసుకుంటున్నా చూడండి. ఇవి ముప్పావు కప్పు వరకు నాకు కొబ్బరి ముక్కలు వచ్చేసాయి. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. చక్కగా ఈ జీడిపప్పు కూడా వేసిన తర్వాత ఇందులోకి 2-3 యాలకులు వేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం పలుకు పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం బరక బరకగా ఉండాలి. అలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీన్నంతా వేరే ఒక బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఒక 20 నుంచి 25 వరకు పండు ఖర్జూరాలు తీసుకోవాలి. సీడ్స్ చూడండి, లోపల ఉన్న సీడ్స్ తీసేసి తీసుకొని చూపిస్తున్నాను మీకు. వీటిని మెజరింగ్ కప్లో కూడా వేసి చూపిస్తాను చూడండి. ముప్పావు కప్పు వరకు వచ్చాయి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కొంచెం ఇందులోకి ఒక 5-6 స్పూన్లు వేసుకుంటే మిక్సీ అనేది చుట్టుకు రాకుండా ఉంటుంది. చక్కగా దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని అంతా ఆల్రెడీ ఉన్న కొబ్బరి పొడి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న వాటర్ మిలాన్ సీడ్స్ ఇందులోకి వేసుకోవాలి. తర్వాత చక్కగా ఇది మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అక్కడక్కడ వాటర్ మిలాన్ సీడ్స్ పంట కింద పడుతూ చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఎంత హెల్దీ స్వీట్ అంటే ఇది చాలా హెల్దీ. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా రోజుకొక లడ్డు అయితే తీసుకోవచ్చు. ఇది అంత హెల్దీ. మనం పంచదార బెల్లం ఏమీ యూజ్ చేయలేదు. టైం కూడా 5 నుంచి 10 నిమిషాల్లోపే ఈ లడ్డు రెసిపీస్ని చేయొచ్చు. పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి చక్కగా వాళ్ళకి స్నాక్ బాక్స్లో ఒక హాట్తో పాటు చిన్న ఒక స్వీట్ ఒక లడ్డు కూడా పెట్టించామంటే హెల్దీగా పిల్లలకి స్నాక్ పెట్టేయొచ్చండి మనం. ఇంత simple and healthy sweet recipe మీకు కూడా నచ్చినట్లయితే మీరు చక్కగా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం. Thank you. Bye bye.